When fear knocks, answer with action. భయం మన తలుపు తట్టినప్పుడు, భయం ఈ మానసిక తలుపుని తట్టి ఇబ్బంది పెడుతున్నప్పుడు దానికి దేంతో ఫైట్ చేయాలంట, దేంతో ప్రూవ్ చేయాలంట? With your actions. మన యాక్షన్తోనే దానికి సమాధానం చెప్పాలి. భయంగా ఉంది, భయంగా ఉంది, రావట్లేదు, చేయలేకపోతున్నాను, సాధించలేకపోతున్నాను, జీవితంలో అచీవ్ చేయాలంటే భయాలు వస్తూనే ఉంటాయి. మరి ఆ భయాన్ని ఎలా ఫైట్ చేయాలంట? యాక్షన్ రూపంలో పెట్టి ఎంత భయం వేస్తే అంత ఎక్కువగా దాన్ని యాక్షన్లో అప్లై చేయడానికి ట్రై చేయండి. Only then you are going to achieve. So అది నాక్ చేసినా మీరు యాక్షన్తో దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు ఇంగ్లీష్ భయం కూడా అంతే. మాట్లాడలేకపోతున్నాను, భయంగా ఉంది, నర్వస్నెస్గా ఉంది, ఎదుటి వాళ్ళు మాట్లాడేది అర్థమవుతోంది బట్ రిప్లై ఇవ్వలేకపోతున్నాను, I know the content, I know the topics తెలుసు, but still unable to open my mouth and speak అనే ఫీలింగ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళ కోసం ఈ కోట్ మీకు ధైర్యాన్ని ఇవ్వడానికి. యాక్షన్తో దానికి సమాధానం చెప్దాం. ఏ యాక్షన్? నోటితో మాట్లాడడం. నేర్చుకున్నాను, ఇక్కడ ఉంది, పుస్తకాల్లో ఉంది అంటే కాదండి, అది యాక్షన్ రూపం. అంటే ఎక్కువ ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ రూపంలో, అప్లికేషన్ రూపంలో పెడితే యాక్షన్కి యాక్షన్ ద్వారా సమాధానం ఇచ్చినట్టే. ఇప్పుడు మన క్లాస్లోకి డైవ్ చేసేద్దాం. అయితే ఈరోజు మన క్లాస్ని ఒక టంగ్ ట్విస్టర్తో స్టార్ట్ చేద్దాం. ఏంటి tongue twister? Eddie edited it, Eddie edited it, Eddie edited it, Eddie edited it, Eddie edited it. Right? ఫన్నీగా ఉంది కదా? ఈ టంగ్ ట్విస్టర్ ప్రాక్టీస్ చేయండి, నాలుగుకి ఇంగ్లీష్ అలవాటు చేద్దాం. మీరు గత టూ వీడియోస్ చూసుంటే కనుక మన ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ భయాలకి సంబంధించిన తలరాతని మార్చేసే ఒక ఫార్ములా నేర్పించాను. చూసారా? చూడకపోతే ఒకసారి ముందు రెండు వీడియోస్ చూడండి. పాస్ట్ గురించి నేర్చుకున్నాం పోయిన వీడియోస్లో. ఇప్పుడు మనం ఫ్యూచర్ గురించి నేర్చుకుంటాం. ఫ్యూచర్లో భవిష్యత్తులో చేయబోయే పనుల గురించి నేర్చుకుంటాం. సేమ్ అదే ఫార్ములాలో అప్లై చేస్తాం. ఫార్ములా చెప్పే ముందు మనం చేసే పనుల్ని ఏమంటాం? వర్బ్స్. అలాంటి కొన్ని వర్బ్స్ ఈ వీడియోలో కూడా నేర్చుకున్నాం. పోయిన వీడియోలో ఫైవ్ వీడియో ఫైవ్ వర్బ్స్ నేర్చుకున్నాం. అంతకుముందు వీడియోలో టెన్ వర్బ్స్ నేర్చుకున్నాం. ఇప్పుడు మీకోసం ఒక సిక్స్ వర్బ్స్ ఇక్కడ రాసి పెట్టినాను, చూడండి ఒకసారి. సి, నిర్లక్ష్యం చేయడాన్ని ఏమంటాం? నెగ్లెక్ట్. ఇంక ఇవన్నీ చదువుతూ టైం కిల్ చేయను, మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో పాజ్ చేయండి, జస్ట్ ఒక ఒక నాలుగైదు సార్లు నోటితో అన్ని ప్రాక్టీస్ చేసి then ముందుకు వెళ్ళండి. ఓకే, నెగ్లెక్ట్ నిర్లక్ష్యం చేయటం, జాయిన్ చేరటం, చేర్చడం, రెండిటికి జాయిన్, లెండ్ అప్పు ఇవ్వడం, హెల్ప్ సహాయం చేయుట, అండర్స్టాండ్ అర్థం చేసుకో అర్థం చేసుకోవడం, డినై తిరస్కరించడం. ఇప్పుడు ఈ వర్బ్స్ ఉపయోగించి మనము ఫ్యూచర్కి సంబంధించి నేర్చుకుందాం. చూడండి, గతంలో జరిగిపోతేనేమో వీటు వాడాలి అని నేర్చుకున్నాం. మరి ఫ్యూచర్లో జరగబోయే పనులకి ఏం చెప్పాలి? ఫ్యూచర్లో నేను ఒక పని చేస్తాను అని చెప్పాల్సి వస్తే విల్ అని పెట్టి విల్ కానీ షాల్ కానీ రెండు యూజ్ చేయొచ్చండి. బట్ the thing is, షాల్తో I, వి మాత్రమే వస్తాయి. కానీ he, she, it ఇవన్నీ వచ్చినప్పుడు మళ్ళీ విల్ పెట్టాలి. అది గ్రామర్. కానీ స్పోకెన్లో అన్ని సబ్జెక్టులకి విల్ పెట్టేయచ్చు. కాబట్టి మనసు ప్రశాంతంగా వర్క్ తేలిగ్గా ఉండే పని చేద్దాం. ఏంటి? అన్నిటికీ will apply చేద్దాం. ఓకే, సో షెల్ కూడా పెట్టచ్చు, బట్ ప్రస్తుతానికైతే మనం విల్ మీద ఫోకస్ చేద్దాం. షెల్ సెపరేట్గా ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఫ్యూచర్లో నేను ఒక పని చేస్తానంటే విల్ పక్కన verb first form V one అని పెడతాం. నేను రేపు క్లాస్కి వస్తా, I will come. అర్థమవుతుందా? అలా ఇప్పుడు ఈ will V one ఫ్యూచర్ని తీసుకొచ్చి మనం ఒక ఫార్ములా నేర్చుకున్నాం కదా, positive, negative, interrogative, W H questions. ఈ ఫార్ములాలో అప్లై చేద్దాం. పాజిటివ్, నెగిటివ్ ఆన్సర్లు చెప్పడానికి, ఇంటరాగేటివ్, డబ్ల్యూహెచ్ క్వశ్చన్ క్వశ్చన్స్ అడగడానికి. ఈ నాలుగు వస్తే భాష అట్టే నేర్చుకోవచ్చు. సి, ఇప్పుడు ఒక్కసారి మనం ఈ వీడియోలో పాజిటివ్, నెగిటివ్ సెంటెన్సెస్ నేర్చుకుంటాం, ఆన్సర్లు చెప్పడం నేర్చుకుంటాం. నెక్స్ట్ వీడియోలో క్వశ్చన్స్ అడగడం కూడా నేర్పిస్తాను. సి, ఇప్పుడు ఒకసారి చూస్తే నేను రేపు క్లాస్కి వస్తాను, పాజిటివ్, రాను నెగిటివ్, వస్తారా పాజిటివ్ క్వశ్చన్, రారా నెగిటివ్ క్వశ్చన్, ఎప్పుడు వస్తారు, ఎందుకు వస్తారు, ఎలా వస్తారు క్లాస్కి, ఇవన్నీ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్. అర్థమైందా ఫార్ములా? నేను రేపు ఒక ఎగ్జామ్ రాస్తాను, పాజిటివ్, రాయను నెగిటివ్, రాస్తారా పాజిటివ్ క్వశ్చన్, రాయరా నెగిటివ్ క్వశ్చన్, ఎందుకు రాయరు డబ్ల్యూహెచ్ క్వశ్చన్. అర్థమైందా? ఇప్పుడు ఒక్కసారి పాజిటివ్ నెగిటివ్ చూద్దాం చూడండి. ఇప్పుడు మన టాపిక్ ఏంటి? ఫ్యూచర్. ఫ్యూచర్కి సంబంధించి పాజిటివ్ నెగిటివ్స్ ఎలా చెప్పాలి? ఫ్యూచర్ ఏం గుర్తుపెట్టుకుందాం? Will V one అనేది గుర్తుపెట్టుకుందాం. ఇది గుర్తుపెట్టుకొని ఇది తీసుకొచ్చి మన ఫార్ములాలో అప్లై చేద్దాం. ఫార్ములాలో ఈ రెండు నేర్చుకుంటాం. నేను రేపు క్లాస్కి వస్తాను అని అంటే I will come to the class tomorrow. మీరు వస్తారు, యుల్ కమ్. అతను వస్తాడు, హీల్ కమ్. ఆమె వస్తుంది, షీల్ కమ్. He షీతో పాటు ఇటు కూడా పెట్టండి, it will come with me, నాతో పాటు ఆ డాగ్ కూడా వస్తుంది పెట్టి. ఓకే, వాళ్ళు వస్తారు, దేల్ కమ్. మనం వస్తాం క్లాస్కి, will come. Okay, so ఇంతకు ముందు మనం నేర్చుకున్న వర్బ్స్లో ఫస్ట్ చూడండి నెగ్లెక్ట్ అనేది నేర్చుకున్నాం. నేను నిర్లక్ష్యం పెడతాను, నిర్లక్ష్యం చేస్తాను క్లాసెస్ని. మనం చేసేది అదే, నిర్లక్ష్యం చేస్తాను క్లాసెస్ని అంటే I will neglect. Okay, అతను నిర్లక్ష్యం చేస్తాడు, హీల్ నెగ్లెక్ట్. అతను ఆన్లైన్లో జాయిన్ అవుతాడు కోర్స్లో, he'll join the online classes. Okay, ఆమె ఆఫ్లైన్లో జాయిన్ అవుతుంది, she'll join the offline classes. ఆమె డబ్బు అప్పిస్తుంది, she will lend some money. నేను విల్ అనకుండా కొంచెం కలిపేసి పలకండి, షీల్.
He'll, they'll, will. చాలా బాగుంటుంది ఇలా ట్రై చేస్తే. ఓకే, అతను అప్పిస్తాడు, హీల్ లెండ్. అతను మనకి హెల్ప్ చేస్తాడు, he'll help us, he'll help us. Okay, వాళ్ళు ఇక్కడికి వస్తారు, they will come here. వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు, they will understand. చూసామా, ఇంతకు ముందు చూసిన వర్బ్స్ అప్లై చేస్తున్నాను చూడండి. మీరు కూడా ఈ కొత్త వర్బ్స్, ప్రతి వీడియోలో కొన్ని వర్బ్స్ ఉంటాయి, ఆ వర్బ్స్ని మీరు ప్రతి వీడియోలో ప్రాక్టీస్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు తెలియకుండా వీడియో అయిపోయేలోపు ఆ వర్బ్స్ అన్ని నోటికొచ్చేస్తాయి. ఓకే, ఈజీగా ఉంది కదా ఈ ప్రాసెస్, చాలా ఈజీ అండి. Just trust the process and you are going to speak English. That's a insurance I can give you. So positive చూసేసాం, చేస్తాను, వస్తాను, తింటాను, రాస్తాను, పాజిటివ్. మరి రాను, చదవను, వెళ్ళను, అర్థం చేసుకోను, నెగ్లెక్ట్ చేయను, అప్పివ్వను. ఓకే, సో ఇలా చెయ్యను అని అంటే will not అంటాం. Will నాట్ని షార్ట్కట్లో వోంట్ అంటాం. ఇలాగే అలవాటు చేసుకోండి నోటికి. వోంట్. నేను రేపు క్లాస్కి రాను, I won't come. నేను నిర్లక్ష్యం చేయను, I won't neglect my studies. అతను తన స్టడీస్ని నిర్లక్ష్యం పెట్టడు, he won't neglect his studies. ఆమె రేపు మనకి అప్పివ్వదు, she won't lend us. ఆమె రేపు నాకు కార్ లెండ్ చేస్తుంది అంటే చూడండి, డబ్బులు ఒక్కదానికే కాదండి లెండ్ అంటే, ఈవెన్ వస్తువుల్ని కూడా ఇస్తూ ఉంటాం కదా. సో ఆమె నాకు కార్ ఇస్తుందంటే she will lend me her car. ఆమె ఇవ్వదు కార్ నాకు, she won't lend me her car. Okay, నేను ఆమె సజెషన్ని తిర తిరస్కరిస్తాను, I will deny her suggestion. ఆమె ప్రపోజల్ని డినై చేస్తాను, I will deny her proposal. నేను డినై చేయను, I won't deny. అతను డినై చేయడు, he won't deny. ఆమె డినై చేయదు, she won't deny. ఆమె నెగ్లెక్ట్ చేయదు, she won't neglect. రావాలి నోటికి, she won't neglect, she won't lend, she won't join. They will join, they won't join. We will neglect, we won't neglect. Will help, we won't help. వచ్చాయా వర్బ్స్ అన్నీ? సో ఈ వర్బ్స్ అన్నీ తీసుకొచ్చి ఆ ఫార్ములాలో అప్లై చేసాం కదా, ప్రాక్టీస్ చేశారా? ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్ రెండు సెంటెన్సెస్ని కలిపి ఒక చిన్న కథలాగా అల్లుతాను చూడండి. అన్ని వీడియోస్కి మన క్లాసెస్కి డిఫరెన్స్ ఏంటి? That application. Concept ఎక్కడైనా నేర్చుకోవచ్చు. We are flooded with the information nowadays. Concept నేర్చుకోవడం కాదు, దాని అప్లికేషన్ ఇంపార్టెంట్. అదే మనం ఈ క్లాసెస్లో చేసేది. ఒక్కసారి వీటి అప్లికేషన్ చూద్దామా? Will positive negative నేర్చుకున్నాం కదా, దాన్ని అప్లికేషన్లో చూద్దాం చూడండి. చిన్న చిన్న కథల్లాగా డైలీ లైఫ్లో అప్లై చేయడమే అప్లికేషన్. ఒకసారి చూడండి. I will wake up early from tomorrow. రేపటి నుంచి ఎర్లీగా లేస్తా. And work hard for my exams. Exams కోసం కష్టపడి పని చేస్తా. అండ్ మరియు ఇంకేం చేస్తాను? I won't neglect my studies any more. అంటే పాజిటివ్ వచ్చింది, నెగిటివ్ వచ్చింది చూడండి. అసలు ఇక ఎప్పటికీ నా ఎగ్జామ్స్ని నెగ్లెక్ట్ చేయను, నా స్టడీస్ని నెగ్లెక్ట్ చేయను. I will wake up early from tomorrow. రేపటి నుంచి ఎర్లీగా లేస్తాను. And work hard for my exams. Exams కోసం వర్క్ హార్డ్ చేస్తా. And I won't neglect my studies anymore. ఇంకెప్పుడు కూడా నా స్టడీస్ని నెగ్లెక్ట్ చేయను.
అర్థమైందా? సో ఇది ఒక్కసారి మీరు పాజ్ చేసుకొని రిపీట్, ఒక టూ టైమ్స్ రిపీట్ చేసుకొని నెక్స్ట్ స్లైడ్కి రండి. She will join us for dinner tonight. నైట్కి డిన్నర్కి జాయిన్ అవుతుంది, but she won't stay for long. Positive, negative. Anyhow will have a great time together. సరే, ఉన్నా ఉండకపోయినా ఎక్కువసేపు, బట్ మేము మాత్రం హ్యాపీ టైం కలిగి ఉంటాము. Will have a great time together. She will join us for dinner tonight, but she won't stay for long. Anyhow we will have a great time together. Okay, repeat. ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్ చూద్దాం. లాస్ట్ వన్ ఒక్కసారి చూడండి. She asked me to lend some money. ఆమె కొంత డబ్బు ఇవ్వమని నన్ను అడిగింది. She asked me to lend some money. ఇంతకు ముందు పాస్ట్ స్ట్రక్చర్ నేర్చుకున్నామా? Asked. Okay, but I denied. కానీ నేను తిరస్కరించాను, కాదన్నాను. హవెవర్ I will help. ఇప్పుడు will past future రెండు కలిపి అప్లై చేసి చూడండి. ఇప్పుడు ఇది two structures. I will help her in other ways. వేరే రకాలుగా ఎలాగలా హెల్ప్ చేస్తాను. డబ్బు అంటే డబ్బు మనుషుల మధ్య దూరాన్ని పెంచుతుంది. సో అందుకే నేను డబ్బుల విషయంలో హెల్ప్ చేయలేదు, వేరే రకాలుగా ఆమెకి హెల్ప్ చేస్తాను. I'm sure she will understand my decision eventually. Eventually అంటే మెల్లమెల్లగా తర్వాత ఆమె అర్థం చేసుకుంటుంది నా డెసిషన్ని. ఓకే, పాస్ట్ ఫ్యూచర్ రెండు కలిపి ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం చూడండి. She asked me to lend some money, but I denied. However I will help her in other ways. I'm sure she will understand my decision eventually. అర్థమైందా? ప్రాక్టీస్ చేయండి, repeat. Yes, this is all for today. ఈ రోజుకి ఇదే. వర్బ్స్ ప్రాక్టీస్ చేసాం, స్ట్రక్చర్ నేర్చుకున్నాం అండ్ అప్లికేషన్ నేర్చుకున్నాం, టంగ్ ట్విస్టర్ నేర్చుకున్నాం, బ్యూటిఫుల్ వర్డ్స్తో కొటేషన్ లైన్స్తో మన క్లాస్ని స్టార్ట్ చేసాం. చూడండి, ఇలా mix of all these things మన క్లాస్లో ఉన్నాయి. మీరు వీటి నుంచి బెనిఫిట్ పొందుతున్నారా? పొందితే share the video with your loved ones. Me loved వన్స్తో video share చేసి వాళ్ళు కూడా నేర్చుకోవడానికి హెల్ప్ చేయండి. మీకు క్లాస్ ఎలా అనిపించిందో let me know through your comments. And at the same time online, offline classes అవైలబుల్గా ఉన్నాయి. Contact this numbers. ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much. Take care. Bye.